తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ నేటి నుండి ప్రారంభం కానుంది. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఊరు, వాడ, పల్లె, పట్టణం ప్రతి ఒక్క ప్రాంతంలో బతుకమ్మ పండుగను ఘనంగా మహిళలు నిర్వహించుకుంటారు. బతుకమ్మ పండుగ అంటే మహిళలకు ఎంతో ఇష్టమైన పండుగ. అలాంటి పండుగ గత యాభై ఏళ్ల క్రితం ఏ విధంగా బతుకమ్మ పండుగను నిర్వహించుకునేవారో ఆ విషయాలన్నీ ఇక్కడ మన దగ్గర స్థానికులు ఇక్కడ ఉండి ఉన్నారు. గత యాభై ఏళ్ళ క్రితం ఆడిన వాళ్ళంతా వీళ్ళంతా చూస్తుంటే మనందరికీ యాభై ఏళ్ళ పైబడిన ఉన్నవారు మహిళలే కనిపిస్తున్నారు. ఇప్పుడు డీజే ఆటలు కోలాటలతో bathukamma celebration జరుగుతున్నాయి. కానీ గతంలో సెలబ్రేషన్స్ బతుకమ్మ అనేది ఏ విధంగా ఆటపాటలతో ఆడిర్రో ఇక్కడున్న మహిళలను అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, గతంలో మీరు మీ మీ పేరు, ఎంత వయసు ఉంటుంది
మల్లవ్వ ఉంటుంది అరవై డెబ్బై దాకా ఉంటుంది.
మీరు మీ చిన్నప్పుడు ఎట్లా బతుకమ్మ ఆడేటారు?
మేము చిన్నప్పుడు తంగడు తెచ్చుకొని బొడ్డమ్మ వేర్చుకొని సమిలి పిండి ఐదు తిర్ర మూడు తిర్ర చేసుకొని బొడ్డమ్మతో పట్టుకొని చెర్లకు ఇక్కడ పోసమ్మ కాడ ఆడుకొని ఈడికై తీసుకుపోయి చెరకాడ ఒకసారి పెట్టుకొని ఆడుకొని మళ్ళా ఒర్రెలు అమ్ముకొని వచ్చి మళ్ళీ ఆడుకొని మళ్ళీ ఇంటికి వెళ్దాము.
అంటే ఇప్పుడు టెక్నాలజీ మారింది, అంటే ఇప్పుడు సెల్ ఫోన్లు కానీ డీజే సిస్టమ్స్, పాటలు, మైకులు ఇవన్నీ పెట్టుకొని ఆడుతుర్రు. కానీ మీ కాలంలో ఎట్లా వాడారు?
అప్పుడు అవన్నీ మాకు
అంటే పాటలు మీరు పాడుతుర్రా, మీరు ఎట్లా చేసేవాళ్ళు?
మా కాలంలో మేమే పాట పాడుకొని మేమే కొండపోయి అంపి ఇంటికి వచ్చి ఉండు ఉంటిమి. ఇప్పుడు ఇవన్నీ తేలినాయి కానీ మా కాలంలో ఇవన్నీ లేవు.
అంటే ఇప్పుడు మీకు ఆ కాలంలో పండుగ మంచిగా అనిపిస్తుందా, ఈ కాలంలో పండుగ?
మాకు ఆ కాలంలో పండుగ అంటే పదకొండు రోజులు ఆట ఆడదాం మేము. ఇవాళ ఎంగిలి పువ్వులు ఎత్తుర్రంటే బొడ్డమ్మ దాకా ఆట ఆడుకుందాం. ఇప్పుడు ఆట లేదు పాట లేదు, ఎగురుడు కొల్లేసుడు కానీ మా ఆటే లేదు ఇప్పుడు. అట్లా.
చెప్పమ్మా, మీరు మీ కాలంలో ఎట్లాంటి పాటలతోని పాడుకుంటా పాడేవారు, ఎట్లా ఆడేవారు? ఒకసారి మీకు ఏమైనా పాటలు వస్తే చెప్పండి.
అన్ని పాటలు పాడతాం, తీరొక్క పాట పాడతాం మేము. అన్ని పాటలు, బతుకమ్మ పాట పాడతాము, పోషమ్మ పాట పాడదాము, ఎల్లమ్మ పాట పాడదాము, అన్ని.
అంటే ఆ పాటలలో ఎట్లాంటి అర్థాలు ఉంటుండే, అంటే పాట వింటుంటే మనకు ఎట్లా అనిపిస్తుండే?
పోషమ్మది శంకరుని బిడ్డ ఆ అర్థం. ఇక శంకరునికి ఏడుగురు బిడ్డలు, ఏడు ఏడుగురు బిడ్డలు అయితే ఆరుగురిని దగ్గర తీసిండు, ఒక చిన్న బిడ్డని దగ్గర తీయలేదు. ఇక ఆమెని నువ్వు ఎంటికలు సిక్కిరు ఉన్నాయి బిక్కిరు ఉన్నాయి అని ఆమెని కింద కూలేసిండు. కింద కూలేస్తే ఆమెని ఆమె అలిగిపోయి ఏటన్నా వెళ్ళిపోతాం మా నాన్న నన్ను కింద కూలేసాని ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి నాలుగు తొవ్వల కాడికి పోయి ఆమె ఏ బాట నేను పడుతున్నా అనుకుంటా ఆమె పోయింది. ఆమె పడితే ఇక నాలుగు కాండాలు చూసి ఒక కాండంలో ప పనవటి బాటలు పట్టింది. పనవటి బాటలు పడితే చిన్న పిల్లలు వేడిచిన కానీ పడవడ్డ తోట పన్నెండు ఏళ్ళ నాడు ఉందట. ఆ పడవడ్డ తోటలో ఏం పువ్వులు లేవు, పూజలు లేవు, ఏవి లేదు. ఈ తోటని ఒక్క పాటికి తేవాలి, ఈ తోటని మంచిగా పిల్లల్ని ఇలా అందరూ సంతోషించాలని ఆ తోట చుట్టూ గిరిగీత పెట్టి మరిపొత్తులు పెట్టి పువ్వులు పూజలు అన్నీ కావాలి, పండ్లు ఫలాలు కావాలని అన్నీ తీరొక్క చెట్టు కాయేసి జామ చెట్లకు ఉయ్యాలు బంగారు ఉయ్యాలు కట్టుకొని పోసావా తల్లి. ఆ ఉయ్యాల మీద ఊక్కుంటా తండ్రి మీద మతులు వాడి తండ్రికి మళ్ళీ చలిబూలి పెట్టి ఆయనకు జ్వరం వచ్చేటట్టు వేసి మళ్ళీ బిడ్డ ఆదికి చేసింది అన్నట్టు. ఆదికి చేసి మళ్ళీ బిడ్డ దగ్గరికి అన్ని తీర్లు తెచ్చుకొని ఆమె మళ్ళా పోషమ్మ పండుగని చేసి ఆమెని ఆటలు గోపించుకొని కళ్ళు తెచ్చి కోళ్ళని పోతలింగన్నకు ఆమెకు అన్ని సంతోషంగా చేసే పాటలు ఆమెని మంచిగా ఆడిపించింది.
అంటే మీకు పాటలు పాడుడొచ్చా? ఒక్క పాట పాడండి, రెండు నిమిషాలు ఒక పాట పాడండి.
వాడన్నా పడవాడన్నా.
పాడు.
శివుని బిడ్డలు వియ్యాలో, ఏడుగురు బిడ్డలు వియ్యాలో,
చప్పట్లు కొట్టాలి అందరు, చప్పట్లు కొట్టాలి.
శివుని బిడ్డలు ఉయ్యాలో, ఏడుగురు బిడ్డలు ఉయ్యాలో,
లో ఆరుగురు బిడ్డల వియ్యాలో దగ్గర తీసిండు వియ్యాలో,
ఆరుగురు బిడ్డలు ఉయ్యాలో, దగ్గర తీసిండు ఉయ్యాలో,
లో ఆరుగురు బిడ్డల వియ్యాలో దగ్గర తీసిండు ఇయ్యాలో,
ఆరుగురు బిడ్డలు ఉయ్యాలో, దగ్గర తీసిండు ఉయ్యాలో,
లో వన కన్న చిన్నది ఇయ్యాలో ముత్యాల పోసు ఇయ్యాలో,
అందరికన్నా చిన్నది ఉయ్యాలో, ముత్యాల పోసు ఉయ్యాలో,
లో శివుడి ముక్కని వియ్యాలో సిప్రి తల పోయాలో, ఇద్దరు ఒకటి
శివుడి ముక్కలు ఉయ్యాలో, చిత్రతాళాన్ని ఉయ్యాలో,
లో శివుడి ముక్కని వియ్యాలో సిప్రి తలని ఇయ్యాలో,
శివుడి ముక్కలు ఉయ్యాలో, చిత్రి తలాని ఉయ్యాలో,
లో సిప్రి తలని వియ్యాలో కింద కూలేసిండు ఇయ్యాలో,
చిత్రి తలాని ఉయ్యాలో, కింద ఊలేసిండు ఉయ్యాలో,
లో సిప్రి తలని వియ్యాలో కింద కూలేసిండు ఇయ్యాలో,
చిత్రి తలాని ఉయ్యాలో, కింద ఊలేసిండు ఉయ్యాలో,
లో వాడిక పోసు ఇయ్యాలో రిల్లుట పాయలు ఇయ్యాలో,
వాడికి పోసు ఉయ్యాలో, ఢిల్లుక పెళ్ళి ఉయ్యాలో,
లో వాడిక పోసు ఇయ్యాలో రిల్లుట పోయింది ఇయ్యాలో,
వాడికి పోసు ఉయ్యాలో, ఢిల్లుక పెళ్ళి ఉయ్యాలో,
లో వన్నుచి పోసు ఇయ్యాలో బయలుదేరినాది ఇయ్యాలో,
వానికి పోసు ఉయ్యాలో, బయలుదేరినాది ఉయ్యాలో,
లో నాలుగు బదర్లకి ఇయ్యాలో పోసు వచ్చినది ఇయ్యాలో,
నాలుగు బాధలకు ఉయ్యాలో, పోసు వచ్చినది ఉయ్యాలో,
లో నాలుగు బదర్లు ఇయ్యాలో పోసు వచ్చినది ఇయ్యాలో,
నాలుగు బాధలు ఉయ్యాలో, పోసు వచ్చినది ఉయ్యాలో,
లో నాలుగు కండాలు ఇయ్యాలో కలవార యూస ఇయ్యాలో,
నాలుగు కండాలు ఉయ్యాలో, కలవారు చూసే ఉయ్యాలో,
లో నాలుగు కండాలు ఇయ్యాలో కలవార యూస ఇయ్యాలో,
నాలుగు కండాలు ఉయ్యాలో, కలవారు చూసే ఉయ్యాలో,
లో ఏ తవ్వ నేను వియ్యాలో నేను వడుదునట్ట వియ్యాలో,
ఏ తోమలే ఉయ్యాలో, నేను పడుతున్నట ఉయ్యాలో,
లో పనవటి తవ్వలు వియ్యాలో పట్టినాది పోసు ఇయ్యాలో,
పనుడి తోలు ఉయ్యాలో, పట్టినాది పోసు ఉయ్యాలో,
లో పనవటి తవ్వలు వియ్యాలో పట్టినాది పోసు ఇయ్యాలో,
పనుడి తోలు ఉయ్యాలో, పట్టినాది పోసు ఉయ్యాలో,
లో పశువు తవ్వల వియ్యాలో మరి ఏం ఉండ వియ్యాలో,
పోసు తోమల ఉయ్యాలో, మరి ఏమి ఉండే ఉయ్యాలో,
లో పశువు తవ్వల వియ్యాలో మరి ఏం ఉండ వియ్యాలో,
పోసు తోమల ఉయ్యాలో, మరి ఏమి ఉండే ఉయ్యాలో,
లో పన్నెండేళ్ళ నాటి వియ్యాలో పడవాట తోట వియ్యాలో,
పన్నెండు నాటి ఉయ్యాలో, పడబట్ట తోట ఉయ్యాలో,
లో పన్నెండేళ్ళ నాటి వియ్యాలో పడవాట తోట వియ్యాలో,
పన్నెండు నాటి పడబట్ట తోట వియ్యాలో
లో వా తోట చుట్టూ వియ్యాలో గిరిగీత పెట్ట వియ్యాలో.
ఆ తోట చుట్టూ వియ్యాలో గిరిగిత పెట్ట వియ్యాలో
లో గిరిగీత పెట్ట వియ్యాలో మరి పొత్తి పెట్ట వియ్యాలో.
గిరిగిత పెట్ట వియ్యాలో మరి పొత్తు పెట్ట వియ్యాలో
లో వి యొక్క తోటల వియ్యాలో ఏమేమి చెట్లు వియ్యాలో.
తోటల వియ్యాలో ఏమేమి చెట్లు వియ్యాలో
లో జమ చెట్లు కొన్ని వియ్యాలో నిమ్మ చెట్లు కొన్ని వియ్యాలో. చాలా.
కొని వియ్యాలో నిమ్మ చెట్లు కొని వియ్యాలో.
ఇప్పుడు మీరు చూశారు, ఈ గతంలో ఒక యాభై ఏళ్ళ కింద, అరవై ఏళ్ళ కింద మహిళలు ఏ విధ ఏ విధంగా ఆడిర్రు అనేది చూశారు. మీరు మీ ట్రెండ్లో ఇప్పుడు ఆడుతున్న బతుకమ్మకు ఆ బతుకమ్మకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ కల్చర్ను కాపాడుకోవాలి, మన సాంప్రదాయాలని కాపాడుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మొత్తం డీజే సిస్టమ్ అయ్యింది. పిల్లలు ఎంటర్టైన్ అవుతున్నారు కావచ్చు, కానీ ఈ కనుమరుగైపోతుందేమో అని చెప్పేసి అని భయం వేస్తుంది ఒక్కొక్కసారి. ఈ కల్చర్ని మనం కాపాడుకోవాలని అంటే వీటిని ఎంకరేజ్ చేయాలి, ఈ ఆటపాటల్ని ఎంకరేజ్ చేయాలి. ఈ మీడియా వాళ్ళు కానీ ఈ జనాలు కానీ పిల్లల్ని ఎంకరేజ్ చేసుకుంటూ డీజే సిస్టంలో వాళ్ళని అట్లా నడిపించుకుంటూ కూడా మన సంప్రదాయాన్ని మనం ఇట్లా కొనసాగించాలి. దీన్ని అంతరించిపోకుండా కాపాడాలని చెప్పేసి నా కోరిక.
బతుకమ్మ అంటే డీజే సౌండ్ కోలాటాలతో కాకుండా వ్యక్తిగతంగా తమ చేతులతో బతుకమ్మ చప్పట్లు కొడుతూ, బతుకమ్మ పాటలు పాడుతూ, రాజుల చరిత్రలు మరియు అదేవిధంగా కొన్ని దేవతల చరిత్రలను తెలుపుకుంటూ పాటలు పాడుతూ బతుకమ్మను ఆడాలని చెప్పేసి ఇక్కడున్న మహిళలు తెలుపుతున్నారు. ఇప్పటికైనా బతుకమ్మను ఒక సాంప్రదాయబద్ధంగా బతుకమ్మను నిర్వహించాలని కూడా కోరుతున్నారు. జగిత్యాల జిల్లా నుంచి హరికృష్ణ, my3 news.